నమస్తే.
నేను చెప్పానుగా భగవాన్ గారు.
ఆహా, పేర్లోనే దేవుడు ఉన్నాడు.
లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ. ఇంతకీ మీరు ఇండియానా చైనీసా?
ఇండియా సార్. మా ఫేసులు చూస్తారు అనిపించట్లేదా మీకు?
భలే కామెడీ ఫీల్ ఉన్నాడు.
అవును సార్.
నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ రెస్టారెంటా అని. నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా.
పేరు చూసి స్కూల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటేంట్రా హోటల్ అంటున్నాడు.
బాబు ఏంటి ఫీల్ అవుతున్నాడు?
అంతా మీ ఇష్టం ఉంటున్నాడు సార్.
ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం.
నెక్స్ట్
అక్కడ డిసైడ్ చేద్దాం.
అమ్మో.
చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. నువ్వు చేత్తో తినే బాబు.
అలాగే అండి.
నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను. ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటది కదా.
రేపటి నుంచి మేము కూడా ఇదే ఫాలో అవుతాం.
ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా, షిప్ యార్డా, ఏషియాడా, జింక, బంక?
బంక.
HPCL.
HPCL.
ఇవన్నీ దేనికి సార్?
దేనికేంటి, ఉద్యోగం చేయడానికయ్యా. మీకు ఎందులో కావాలో చెప్పండి.
అయ్య బాబోయ్, ఏంటి
జింక అంటున్నాడు, బంక్ అంటున్నాడు, ఆఫీస్ అంటున్నాడు.
నేను నమ్మలేకపోతున్నారా?
మంచోడే.
అంతటా
ఏంటయ్యా డిస్కషన్స్?
మాకు నీ ఛాయిస్లు ఉంటాయి అనుకోలేదు. మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవడానికి కొంచెం టైం పట్టింది. అదే అదే.
జేసీ గారు టోపీలు పెట్టుకుని ఉద్యోగం అన్నారుగా.
వీటిలో టోపులు పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి?
అన్నిటిలోనే ఉంటాయి, హోటల్లో కూడా ఉంటది. వాచ్మెన్ ఉద్యోగం కావాలా?
చిచి, ఇంతకీ మీరు అనే జాబ్ లేండి సార్?
నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు, టైల్ కట్టుకునే ఉద్యోగం.
అది టైల్ కట్టుకోవటం మాకు రాదు.
వాళ్ళు కడతారులే. ఇంతకీ మీకు జిఎం కావాలనా, ఏ జిఎం కావాలనా? అతను పిలుస్తున్నాడు చూడు బాబు.
జిఎం అడిగితే ఎలా ఉంటుందంట?
ఏజీఎం అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది. ఏజీఎం ఇప్పించండి సార్.
అనుకున్నాను నువ్వు ఇది అడుగుతావని. జిఎం అంటే జనరల్ మేనేజరు, ఏజిఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్.
తూచండి, మాకు జిఎంఏ కావాలి సార్.
అది సరే కానీ భగవాన్ జీ, ఈ ఉద్యోగాలకి టోపీలు పెట్టుకుని వెళ్ళొచ్చా?
నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా.
అయితే నాకు జింక్లో ఇప్పించండి.
నాకు స్టీల్ ప్లేట్.
నాకు బంకులో కానీ.
కన్ఫ్యూజ్ చేయగానే ఆయన్ని అందరికీ ఒక చోట ఇప్పించండి సార్, కలిసి పని చేసుకుంటాం.
జీతం ఎంతండి?
30,000 అంటే 40,000.
వడ్డీ ఎంత?
అప్పు కాదయ్యా, నీకు ఇచ్చే జీతం.
అంటే తిరిగి ఒక్కలేదా?
ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు.
అవునండి.
నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు.
మా కోసం కూడా అదే.
అంతేకాదు, ప్రతి నెల గ్రాట్యుటీ, పిఎఫ్, సిఎఫ్,
బియ్యం కూడా సార్?
ఏ నువ్వు యాక్ట్ చేస్తావా?
భగవాన్ జీ, మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
ఊరికే మాత్రం కాదు, నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా?
వెళ్దాం.
నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా. ఇలా చూడు, అందుకని ఉద్యోగానికి వాళ్ళ ఆకారం తీసుకుంటా.
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. మాకంత పొజిషన్ లేదండి బాబు. పోనీ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా?
మీ దరిద్రం నాకు అర్థమైంది.
Thanks.
మీ నలుగురు కలిసి ఓ 1,00,000 రూపాయలు ఇవ్వండి చాలు.
నేను నిన్ను నమ్మనురా, డబ్బుల విషయంలో అసలు నమ్మను.
నాన్నగారు, మీరు అలా అంటాం భావ్యం కాదు. ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రవారం దేశం మొదలైంది. ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది. అందుకని ఇంకేం కావాలో చెప్పండి. స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా. జీతం 30,000, నెల నెల ప్రమోషన్లు, సిఎఫ్లు, డిఎఫ్లు, పిఎఫ్లు, బిఎఫ్లు.
ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే?
అబ్బాబే, దీనికి చదువుకి సంబంధం లేదండి. చెప్పాను కదా శుక్ర మహాదశ, అది దాని పవర్ అనుకోండి, ఎఫెక్ట్ అనుకోండి.
ఈ రోజుల్లో కూడా గ్రహాలు గ్రహాలు ఏమిటా నాన్సెన్స్?
అబ్బా ఏంటండి వాడన్న ప్రతిదాన్ని ఇలా కొట్టి పడేస్తారు. చిన్నప్పటి నుంచి లక్షలకు లక్షలు పోస్ట్ చదివించారు.
ఎహె, అమ్మా నువ్వు లేని పోనీ పెట్టుకో. లక్షలు ఎక్కడైనా?
ఊరుకోరా, మాట వరుస కదాలే. ఒక 25,000 ఇస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు కా, అంతగా ఆలోచిస్తారేంటండి?
అమ్మా, నాకు ఉద్యోగం రాగానే మీ అందరినీ స్టీల్ ప్లాంట్ షిఫ్ట్ చేస్తే ఓకే.
నువ్వు చెప్పేదంతా కరెక్టేనా?
నాన్నగారు, మీకు అంత అనుమానం అది ఇవ్వకండి.
సర్లే, ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే కష్టం గానీ నా కెనటిక్ హోండా అమ్మాలి.
నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని, అందుకే పార్టీని పట్టుకొచ్చాను. బయట వెయిటింగ్.
ఇవిగోండి.
భగవాన్ జీ,
మీతో నాకు కుదరదండి, మీరు తేడా మనుషుల్లా ఉన్నారు.
చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి.
ఇది ఎంతో లెక్క పెట్టండి.
5,000 తగ్గిందండి.
ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా, ఇది తేడాతనం కాదా?
సర్దుబాటు కాక జరిగిన పొరపాటు, మా దరిద్రం మీకు తెలియంది కాదు.
మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి. ఇప్పటికే మీ మూలంగా 3 లక్షలు బొక్క తెలుసా?
మీరు ఫేస్ అంత చిరాగ్గా పెట్టకండి. రే ఆ గొలుసు ఎవరా, తొందరగా ఎవరా, ఆయన కోపం వస్తుంది. ఇదిగో తీసుకోండి, తీసుకోండి ప్లీజ్.
వద్దండి, వద్దులండి.
భగవాన్ గారు తీసుకోండి సార్ ప్లీజ్. భగవాన్ గారు మీ కోపం తగ్గిందా?
కోపం కాదు వెంకటేశ్వరరావు గారు, ఎందుకో భరించలేను, అది నా బలహీనత.
ఇవన్నీ వదిలేయండి, ఇంకోసారి పొరపాటు జరగదు. మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్పండి, కొత్త బట్టలు కొనుక్కోవాలి.
మీరు ఆ పనిలో ఉండండి. పొద్దున్నే గుడికి వెళ్ళి 9:30 కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి. మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి.
8:30కి వచ్చేస్తాం.
మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు. మీ కంగారు నేను అర్థం చేసుకోగలను. ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి.
ఆయన ఉన్నారా?
ఎవరు?
భగవాన్ గారు.
మీరెవరు?
ఆయన క్లోజ్ ఫ్రెండ్స్.
సరే లోపల రండి.
పదా.
సార్, వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు.
సరే నువ్వు వెళ్ళు, నేను మాట్లాడతా.
సార్.
మీరంతా భగవాన్ స్నేహితులా?
అవును, అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం.
సరే, ఏంటి సంగతి?
ఏముంది, మా అపాయింట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం. ఈ రోజు గురు పౌర్ణమి, మంచి రోజు.
అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి?
మీకు అందాల్సిన నీకు అందనట్లేదు.
ఏంటది?
ఏంటంటావేంటి, ఒక్కోడు 25,000 ఇచ్చాం. భగవాన్ గారిది హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటుకి ఒప్పుకున్నాడు.
ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా?
తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు.
కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది. యాంటీ కరప్షన్ బ్యూరో అవినీతి నిరోధక శాఖ.
అంటే
లంచం తీసుకోవటమే కాదు, ఇవ్వటం కూడా నేరం. మీ భగవాన్ గాడు ఒక 420.
ఒరే బుచ్చిగా.
ఏంట్రా?
సులోచన రాదా? ఒరే మొత్తం అమ్మాయిలే, ఇది ఎక్కుదాం.
ఎందుకైనా మంచిది, ఫోన్ ఇరా.
అవుట్ గోయింగ్ చేద్దానట్రా మా నాన్న.
హలో,
ఇప్పుడు మేము స్టేషన్కి వచ్చామండి. ఏ భోగి ఎక్కితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని.
ఈ రోజు బుధవారం, పంచమి. అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు. ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి.
ఆడ నెంబరా? నంబర్లో ఆడమాగా ఉంటాయి గురూజీ.
ఆడ నెంబర్ కాదయ్యా, ఆడ్ నెంబర్, బేసి సంఖ్య.
అర్థమైంది, కోపడకండి గురూజీ. ఇక్కడ 4లోనే 7లోనే ఛాన్స్ ఉంది. 7 ఎలాగో సెడ్ నెంబర్ కదా, ఇక 4 ఎక్కేస్తాం.
ఏడంటే బేసి సంఖ్య.